నమస్తే తెలంగాణ ప్రజలు అంటేనే తెలంగాణ గడ్డ అంటేనే ఆత్మగౌరవంతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇంట్లో గీళ్ళలో నాకు అర్థమవుతలేదు ఈ నలుగురు నలుగురు కుటుంబం వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతారు ఈ వీళ్ళ దొరలకు పనేం పాడలేనట్టున్నది మూడు నెలలు అయిపోయింది ప్రతిపక్షంలో కూర్చుంటే ఏడ ఆగుతలేదు కాళ్ళు చేతులు అడుగుతలేవు ఆగుతలేవు ఆడాడ పోయి తండ్రి ఏమో నల్గొండలో పోయి బూతులు తిట్టేసి వస్తాడు కొడుకు వచ్చి మహబూబ్ నగర్లో కాంగ్రెస్ కంచుకోటలు ఉన్న జాగాలు అన్ని జాగాలలో పోయి ఏమో చేద్దాం అనుకుంటున్నాం ఏం చేసినా ఏట్లే రాయిదనోళ్ళు గుట్లే రాయిదని వాళ్ళు ఏట్ల పోయి తీసే పరిస్థితి మీకు ఇప్పుడు లేదు కథం అయిపోయారు కేలు కథం దుకాణం బంద్ అయిపోయింది ఈరోజు నేను చెప్తున్నా నిన్న మహబూబ్ నగర్లో మాట్లాడిన చాలా అడ్డిమార్ గుడ్డి దెబ్బ గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఏదో దారిలో ఇట్లా పోతుంటే గెలిపించుకున్నారంట గెలిపించుకోనికి నీలాగా నిన్న వచ్చిన పార్టీ కాదు నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ ఇందులో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మేం మీరిచ్చినట్ల మాటలు తప్పే కాము అని రుజువు చేసుకుంటూ మేము వస్తున్న నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేసినాం రేపు పొద్దున ఇంకో రెండు పథకాలను అమలు చేయబోతున్నాం ఇవన్నీ కాంగ్రెస్ హయాంలోనే కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైతాయని ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు ప్రజా పరిపాలన ఎట్లుంటుందో పదేళ్ల తర్వాత మళ్ళోసారి కాంగ్రెస్ మార్కు చూపిస్తోంది ఇకపోతే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడవు నీకు ఇక పని లేదు ఏం తీసుకొని కొట్టినా నీకు సరిపోదు అనుకుంటున్నా కేటీఆర్ నువ్వు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు ఆయన కాలు గోటికి కూడా పనికిరావు షిప్పలు గడిగిన నువ్వెక్కడ తెలంగాణలో కనీసం ఈ రోజు ప్రతి ఒక్క చట్టసభలో కూర్చొని ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ప్రజా పోరాటం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అన్నిటికన్నా ముఖ్యం ఏ ప్రభుత్వ ప్రభుత్వంలో కూడా మంత్రి పదవుల్ని అవి ఇవి ఆశపడి పోలేడు ఇన్నేళ్లు ప్రతిపక్షంలో ఉండి తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తే సోనియామ్మ గాంధీ ఇచ్చిన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిన్నారు ఇంకో మూడు నెలల తర్వాత రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాము మీరు ఇంకా పూర్తిగా ఇప్పుడున్న కాస్త కుస్తా అది కూడా పోతుంది ఇజ్జత్ మిగుల్చుకోండి ఇజ్జత్ బచాయించుకోండి అంటున్నా కేటీఆర్కి కొంచెం ఆడ ఇడ ఏమన్నా మిగిలిందంటే ఏదన్నా అబద్ధాలు చెప్పి మాటలు ఇచ్చేటటువంటి మీ కార్యకర్తలని కూడా మోసం చేస్తున్న మీకు నేను సమాధానం చెప్తున్నా ఇంకోసారి మా జోలికి మా పార్టీ జోలికి మా ముఖ్యమంత్రి జోలికి వస్తే ఇక మీరు ఆ జిల్లాల నుంచి బయటికి వెళ్ళరు మా కాంగ్రెస్ అభిమానులు అన్నిటికన్నా ముఖ్యం ఈరోజు ప్రజాపాలన చేస్తున్న ప్రజలు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా నుంచి వెంటబడి వెంటబడి తరమి కొడతారని హెచ్చరిస్తున్న పార్టీ గురించి నోటికొచ్చినట్ల మాట్లాడి మా ప్రభుత్వాన్ని గురించి ఏమైనా మాట్లాడితే నువ్వు చేసిన మోసాలు గుర్తు చేసుకొని రిమైండ్ చేసుకో ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు కాళేశ్వరం మురిగిపోయింది కాళేశ్వరం కథ ఎంత తీ ఏడన పోయినప్పుడు మేము ఇచ్చిన ఆమెలు ఫోర్ ట్వంటీ అవి ఇవి అంటున్నావు కదా కాళేశ్వరం కథ ఏమైంది ఓసారి గద్దీ ఏడుకన పోయినప్పుడు కింద స్టేజ్ కింద ఉన్న వాళ్ళు నువ్వు మొన్న కొంత చెప్పు లేపించిన చూడు నీకు ఇప్పుడు లేపిస్తారు కింద నుంచి అందరు చెప్పు లే చెప్పు దెబ్బలు కొడతారు మళ్ళీ లక్ష కోట్ల రూపాయలు చెమటా పైసలన్నీ తీసుకొని పోయి కాళేశ్వరం భోజనం అని నేను కొడతారు కాబట్టి కాళేశ్వరం నోట్లకెళ్ళి మాట వస్తలేదు కాంగ్రెస్ గురించి మాట్లాడే హక్కు నైతిక విలువ నీకు నీ కుటుంబానికి నీ పార్టీకి లేదు అని హెచ్చరిస్తున్న మరోసారి ఏనన్న మాట్లాడేటప్పుడు కేవలం నీవెట్లా రేపు పొద్దున్న ఎన్నికలలో పోటీ చేయబోతున్నావు అదే నీ కార్యకర్తలకు ఉపోద్ఘాతం చెయ్యి తప్పించి పార్టీ గురించి మా ప్రభుత్వం గురించి మాట్లాడుతూ వెళ్తే నాలుక నోరు అన్ని జాగ్రత్త అని చెప్తున్నా